హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య పిల్లలు ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. ఈ హాలిడేస్లో అయితే మరీ ఇంకా ఎక్కువగా. అదిగో చూడండి, ఫోన్ పట్టుకొని ఇంకా అలానే కూర్చుంటారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళతో ఎవరన్నా సరదాగా ఆడుకుంటే వాళ్ళు యాక్టివ్గా ఆడుకుంటారు. ఆడుకునే వాళ్ళు ఉంటే ఓకే, లేకుంటే పిల్లలు అలా తయారవుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి సరిగా నిద్ర ఉండదు, ఆరోగ్యం కూడా కొంచెం పాడైపోతూ ఉంటుంది, యాక్టివ్గా కూడా ఉండరు. అలా కాదని సరదాగా పిల్లలతో మనం ఆడుకుంటే వాళ్ళు మనతో సరదాగా ఆడుకుంటారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సాయంత్రం చక్కగా స్నానం చేయించగానే నిద్రపోతూ ఉంటారు. బాడీ అంతా అలసిపోతుంటుంది ఆడి ఆడి. కానీ వాళ్ళతో మనం కొంచెం ఓపికగా ఓడుకో ఆడుకోవాలి. ఈ ఫోన్ నుండి ఎడిక్ట్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వకుండా పిల్లల్ని చూసుకోవాలంటే వాళ్ళతో కొంచెం మనం టైం స్పెండ్ చేయాలి. ఈవినింగ్ టైం అయితే ఎటో పార్కుకో ఎటో ఒకటో దగ్గర ప్లేసెస్కి తీసుకెళ్ళొచ్చు. కానీ డే టైంలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా ఇంట్లో ఉండి ఉండి టీవీ చూడాలన్నా ఊరికే ఫోన్ చూస్తూ ఉంటారు, టైం పాస్ చేస్తూ బోర్గా ఫీల్ అవుతుంటారు. అలా కాకుండా చక్కగా వాళ్ళతో ఇలా టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా వారైతే పిల్లలు ఇద్దరు చక్కగా రెండు బాస్కెట్ బాల్ తీసుకొచ్చారు. వాళ్ళతో అలా ఆటలు ఆడిచ్చి ఆడిస్తూ ఉంటారు. అక్కడ బాస్కెట్ బాల్ లాగా పైన ఏందో బకెట్ కట్ చేసి పెట్టారు, దాంట్లో వేపిస్తూ ఉన్నారు. అలా వాళ్ళతో చక్కగా ఆడుకుంటూ ఉంటాడు. టైం అంతా వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటాడు. సరదాగా పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు హ్యాపీగా. చూడండి ఎలా వేపిస్తున్నారు. బకెట్ని కట్ చేసి పైన పెట్టారు. పిల్లలతో సాయంత్రం దాకా చక్కగా అలా ఆడుకుంటూ ఉంటాడు. ఎక్కువ పిల్లలతోనే ఉంటాడు ఆయన. నాకు వర్క్ అయిపోయినాక నేను కొంతసేపు సరదాగా ఆడుకుంటూ ఉంటాను. ఈవినింగ్ వరకు ఏదో ఒకటి వాళ్ళకి బోర్ కొట్టకుండా ఫోన్ ఏదో ఖాళీగా ఉంచామనుకోండి, ఫోన్ కావాలి ఫోన్ కావాలని విసిగిస్తూ ఉంటారు. అలా కాకుండా ఏదో ఒకటి అట్లా ఆడుకోవడానికి థింగ్స్ ఇచ్చి మనం కూడా కొంచెం లైట్గా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. చూడండి ఎంత చక్కగా పరిగెడుతూ ఆడుకుంటున్నారో. మా బుడ్డదైతే మామూలుగా జింక పిల్ల లెక్క పరిగెడుతుంది అటు ఇటు టింగ్ టింగ్ అని అనుకుంటా సరదాగా. ఎంత సరదాగా ఉందో వాళ్ళకైతేను. ఇలా చేయడం వల్ల వాళ్ళ వాళ్ళకి బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది. చక్కగా ఆడుకుంటున్నారు ఇద్దరును.
పేరెంట్స్గా మనం కూడా పిల్లల్ని ఊరికి ఇసుకించుకోకుండా చక్కగా వాళ్ళతో ఇలా ఆడుకోవాలండి. అప్పుడే పిల్లలు ఫోన్కి ఎక్కువ ఎడిక్ట్ అవ్వకుండా ఉంటారు. పాతకాలంలో అయితే మనం చక్కగా గ్రూపులుగా ఫామ్ అయ్యి ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి టౌన్లో ఉండడం వల్ల, పల్లెటూరు పిల్లలు అయితే బాగానే ఆడుకుంటూ ఉంటారు. టౌన్లో ఉండే వాళ్ళకి ఎవరి రూములు వాళ్ళు, ఎవరి ఇల్లు వాళ్ళు, అపార్ట్మెంట్లు బతుకులు కదా, అలా అయిపోతూ ఉన్నారు. ఫోన్కి ఎక్కువ ఎడిక్ట్ అయిపోతున్నారు. అలాంటప్పుడు చక్కగా ఆడుకునే థింగ్స్ ఏమైనా ఇస్తే వాళ్ళతో మనం సరదాగా పిల్లల్లాగా ఆడుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మన చిన్నప్పుడు అంటే మన పల్లెటూరులో చక్కగా ఒక పది మంది పదిహేను మంది కలిసి ఆడుకునేవాళ్ళు.